మిత్రులారా, ఈరోజు మనం మన సినీ ఫీల్డ్లో ఉన్న OTT గురించి చర్చించుకుందాం. OTT అంటే ఓవర్ టు టాప్. సరే, అంటే సినిమాలు థియేటర్లో కాకుండా మన ఇంటిలో మన నెట్ కనెక్షన్ ఉండి మన టీవీలో కానీ మన స్మార్ట్ ఫోన్లో కానీ ఈ సినిమా చూడవచ్చు. అలాంటి ఫెసిలిటీ వచ్చింది. సరే, OTT start అయిన తర్వాత కొన్ని రోజుల్లోగా గతంలో రిలీజ్ అయిన సినిమాల గురించే ఓటీటీలో వచ్చేది. ఇప్పుడు OTT పరిస్థితి ఎలా అయిపోయిందంటే రేటు పెంచినట్టున్నది. సినిమా రిలీజుకు ఓటీటీకి పెద్ద తేడా లేకుండా వస్తున్నది. ఉదాహరణకు మే నెలలో రిలీజ్ అయిన కృష్ణమ్మ సినిమా చూద్దామని నేను తయారయ్యాను. ఇంతలో రెండు వారాల లోపల ఆ సినిమా ఓటీటీలో ఉంది. తర్వాత నరేష్ నటించిన ఆ ఒక్కటి అడక్కు పర్వాలేదు అంటే ఆ సినిమా చూసేందుకు వెళ్ళాను. అది కూడా ఓటీటీలో వచ్చేసింది రెండో వారం. తర్వాత నేను ఎక్కువగా థియేటర్లకు వెళ్ళి సినిమా చూసేటువంటి అలవాటు ఉన్నాను. నేను ఇంకా అవసరం లేదు, ఒక వారం ఆగితే చాలు, 2 వారాలు వచ్చేసింది, 14 days. ఒక వారం ఆగితే చాలు ఓటీటీలో సినిమా వచ్చేస్తుంది అనేటువంటి ఒక నమ్మకం సినీ ఫీల్డ్లో కల్పించారు. అంటే నన్ను అడిగితే తాను కూర్చున్న కొమ్మను తనే నరుక్కుంటున్నారా అనేటువంటి ఒక చిన్న అనుమానం. ఒక విషయం చూడండి, గతంలో ఎన్నో రోజుల తర్వాత 6 నెలలు 1 year తర్వాతనో టీవీలో సినిమా వచ్చేది. అంటే టీవీలో సినిమా అంటే ఏ పర్టికులర్ ఛానల్లో పర్టికులర్ రోజు పర్టికులర్ టైంలో మనం చూస్తే చూసినట్టు, లేకపోతే ఇంకా ఆ సినిమా అంతే, ఇంకా ఆ సినిమా మర్చిపోవాల్సిందే, లేదా థియేటర్లో చూడాలి. కానీ OTT అలా కాదు, ఎప్పుడైనా చూడొచ్చు, ఎంతైనా చూడొచ్చు, ఇంట్లో పనులు చేసుకుంటూ చూడొచ్చు, వద్దనుకుంటే ఆపచ్చు, ఎక్కడ ఆపితే మళ్ళా మరుసటి రోజు ఇంకొకసారి ఆ కంటిన్యూషన్ చూడొచ్చు, ఫోన్లో కూడా చూడొచ్చు, టీవీలో చూడొచ్చు. ఇంకొక ప్లస్ పాయింట్ ఏమంటే ప్రేక్షకులకు ఏ భాష సినిమా అయినా ఇంకే భాషలోనైనా చూడొచ్చు. పాన్ ఇండియా పేరుతో ఇప్పుడు పలు భాషల్లో సినిమాలు రిలీజ్ చేసేస్తున్నారు. ఆ సినిమాను మనము మా భాషలోనే తెలుగులోనే చూడాలంటే ఆ ప్రావిజన్ కూడా, ఆ ఫెసిలిటీ కూడా ఓటీటీలో ఉంది. ఎంత కావాలంటే అంత చూడొచ్చు, లేదా అర్థం కాలేదు డైలాగ్ అంటే రివర్స్ చేసి మళ్ళీ చూడొచ్చు. కరెక్ట్, ఈ డైలాగ్ ఇది కదా, సబ్ టైటిల్స్ ఉంటాయి, మన భాషలో ఉంటుంది. ఇట్లా అన్ని రకాల సదుపాయాలు కల్పించి ఓటీటీ మీరు ఇచ్చిన తర్వాత థియేటర్కి ఎవరు వస్తారనుకుంటున్నారు? ఆ మధ్యలో ఆ సింగిల్ థియేటర్స్ క్లోజ్ చేశారు అనే వార్త వ్యాపించింది. సింగిల్ థియేటరే కాదండి, మల్టీ కాంప్లెక్స్ కూడా త్వరలో క్లోజ్ అవుతాయి. ఎందుకంటే నేను వెళ్ళిన ప్రతిసారి 10 మంది 15 మంది ప్రేక్షకులే ఉండాలి. పోనీలే ఏదో కష్టపడి సినిమా చూద్దాం అంటే ధైర్యం చేసి మల్టీ కాంప్లెక్స్లో ఒక టీ తాగలేము, ఒక స్నాక్స్ తినలేము. అది డబుల్, టికెట్కి డబుల్ ఉంటుంది. టికెట్లు ఎందుకు పెంచారో తెలియదు రేట్లు. ఆ రేటుకు అనుగుణంగా కలెక్షన్ రాకపోతే బాధపడడం కూడా వాళ్ళు చేస్తున్నారు. ఇంకెన్నాళ్ళు భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఇంకా సినిమాలు ఓటీటీలను దృష్టిలో పెట్టుకొని తీస్తారా? ఇప్పుడు టీవీ షోస్ తీస్తున్నారు, సిరీస్ ఓటీటీలను దృష్టిలో పెట్టుకొని తీస్తున్నారు, చూస్తున్నారు జనం. అంటే ఆ రకంగా కూడా జనం బిజీ అయిపోయినారు. ఇంకా మీకు తెలుసు, face time, Instagram, Twitter, WhatsApp, ఇలా ఒకటి కాదు రెండు కాదు రకరకాల సామాజిక మాధ్యమాలు వచ్చేసి దాంట్లో ఈ కుర్రకారు ఇంకొంచెం బిజీ అయిపోయినారు. వారికి కావాల్సింది వారి హీరో యొక్క మొదటి సినిమా మొదటి వారం లేక మొదటి 3 రోజుల్లో చూడాలనే తపన. ఆ తర్వాత వారికి తెలుసు. ఆ రోజుల్లో సినిమాలు మీకు తెలుసు, తెలియని కుర్రాలు ఉంటే తెలుసుకోండి, ఇయర్స్ అని, ఇయర్స్ ఆడేది, 100 days centres, hundreds అవి 200 కేంద్రాల్లో 100 రోజులు, 9 కేంద్రాల్లో ప్రేమాభిషేకం 1 year ఆడింది, 600 days 700 days ఆడింది. అసలు అప్పట్లో ఏమనుకునేవారం అంటే మామూలుగా పెద్దలు, మేమంతా కుర్రాలు ఊరు నాగేశ్వర సినిమాలు చూస్తుంటే 4 వారాల తర్వాత వెళ్ళి చూద్దాంలే రామారావు సినిమాలు, నాగేశ్వర సినిమాలు, కొంచెం కలెక్షన్ తగ్గుతుంది, ఈ ఫ్యాన్స్ హవా తగ్గుతుంది. ఇప్పుడు 4 వారాలు కాదు కదా, 2 వారాల్లోనే వాళ్ళ ఇంట్లో వాళ్ళు సినిమా ఎంత కావాలైనా, ఎప్పుడు కావాలైనా, ఎలా కావాలైనా, ఏ భాషలో కావాలైనా, ఫోన్లో అయినా టీవీలో అయినా చూడవచ్చు. కాబట్టి ఇక సినిమాలు నిదానంగా థియేటర్లో నాటకాల్లాగా ఆ రోజుల్లో ఒక షో ప్రదర్శన, 2 షోల ప్రదర్శన నాటకాలు ఉండేవి. ఆ రకంగా జరగాల్సింది. ఈ జనవరిలో రిలీజ్ అయిన గుంటూరు కారం 5 రోజుల పాటు 6-6 షోలు వేసి రేట్లు పెంచి ఆ 5 రోజుల్లోనే డబ్బు ఎంత వస్తుందో చూసుకొని సాటిస్ఫై అయ్యారు నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్, ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి, లేకపోతే నష్టపోతామని చెప్పి ప్రత్యేక షోలు, దానికి ఒక రేటు, ఇదంతా ఒక emotional blackmail to the fans.
అభిమాని ఎట్లయినా సరే చూస్తాడనేటువంటి విషయం మీకు తెలుసు. కాబట్టి వాడిని సాటిస్ఫై చేసేదానికి మీరు రేట్లు పెంచుకొని మీరు అక్కడ విలాసవంతమైన జీవితంలో గడుపుతూ ఈ సామాన్య ప్రేక్షకుడికి, అభిమానికి మీరు ఇస్తున్న దండన. నో ప్రాబ్లం. కానీ భవిష్యత్తు ఇంకెవ్వరికి ఉండదు. సినీ భవిష్యత్తు అనేది ఇంకా ఎవ్వరికి ఉండదు. ఉంటుంది. ఓటీటీని దృష్టిలో పెట్టుకొని సినిమా తీస్తే ముందు ఓటీటీ బడ్జెట్, ఆ తర్వాత థియేటర్ల బడ్జెట్, దానికి అనుగుణంగా మీరు సినిమా షూటింగ్ తీసుకొని ముందడుగు వేయచ్చు. కాబట్టి ఇంకొకసారి ఆలోచించండి ఓటీటీలో రిలీజ్ చేసేవాళ్ళు. ఇంకొకటి, సినిమా తీసేటప్పుడు కూడా ఆ మధ్యలో రత్నం అనే సినిమా, ఆ విశాల సినిమా చూశాను. సినిమా మొదటి నుండి లాస్ట్ వరకు ప్రతి 5 నిమిషాలు ఒక ఫైటింగ్. ఎన్ని ఉన్నాయి అసలు ఫైటింగ్ స్టార్ట్ దానికి ఎండింగే ఉండదు. ఎందుకు ఫైటింగ్ జరుగుతున్నా కూడా తెలియదు అసలు. ఇలాంటి ఫైటింగ్స్ ఎన్ని చూసామండి, రోజూ చూస్తూనే ఉన్నాం. ఆ ఫైటింగ్ అవుతున్న now days తల దూకుంటున్న ఇట్లా ఏంటి ఇరిటేట్ అవుతున్నారు. పాట ఏ రకంగా ఇరిటేట్ అవుతుంది, నిదానంగా పాటలు క్లోజ్ అయినాయో ఆ రకంగా ఫైటింగ్ కూడా మనిషి కొంచెం జాగ్రత్త పడుతున్నారు, చూడడం ఇష్టపడడం లేదు. కాబట్టి మీరు సినిమాలు మంచి సినిమాలు చాలా చక్కని స్క్రీన్ ప్లేతో అందరికీ నచ్చేలా తీసి ఆ సినిమా భవిష్యత్తును కాపాడతారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.